శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే మంగళవారం. ఈరోజు తిథి సప్తమి, నక్షత్రం పుష్యమి నక్షత్రం. తర్వాత మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటుంది. తర్వాత ఆశ్లేష నక్షత్రం. చంద్రుడు కర్కట రాశిలోనే స్థిరమై ఆయన సొంత ఇంట్లోనే రెట్టింపు నక్షత్రాలు, ద్వితీయ నక్షత్రాల బలం కలిగి ఉంటారు. సూర్య ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఒక రకంగా ఉంటుంది. తర్వాత చాలా వరకు సాయంత్రం తర్వాత చాలా వరకు మంచి రోజులుగా అన్ని విషయాలు శుభవార్తలుగా వచ్చేదానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఈరోజు గోచార ఫలితాల్లోకి మంగళవారం మనకు గ్రహాల యొక్క పరిస్థితులు, దాని ప్రభావాలన్నీ కూడా పూర్తిగా వివరించబడుతున్నాం. పంచమ రాశిలో సంచరిస్తున్న శని నక్షత్రాధిపతి యొక్క బలం ద్వారా రెట్టింపు సంఖ్యలో ధనం ఇవ్వడానికి ప్రయత్నిస్తుంటాడు. ఆయన 11వ స్థానాన్ని చూస్తూ, తృతీయ కేంద్ర స్థానాన్ని చూస్తూ ద్వితీయ స్థానం చూస్తుంటారు. కానీ తులారాశిలోకి చిత్తా నక్షత్రం 2 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 3 పాదాలు. ఇక్కడ తులారాశికి ద్వితీయ నక్షత్రం చిత్తా స్వాతి నక్షత్రంలో ఉన్న వారికి చాలా వరకు డబ్బుల్ని వడ్డీ రూపం ద్వారా ఎక్కువ ఎక్కువ మందికి సర్క్యులేషన్ ఇచ్చిన వారికి చాలా విషయాల్లో అడ్డంకులు, మానసిక ఒత్తిడితో ఆగిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతుంది. కారణం ఎందుచేత అంటే శని భగవానుడు కేంద్రాధిపతిని, లాభాధిపతిని, ద్వితీయాధిపతిని చూసినప్పుడు డబ్బుల పరమైన విషయాల్లో ఎక్కువగా వడ్డీ వ్యాపారస్తులు కానీ, బ్యాంకు రుణాలు తీసుకున్న వారికి కానీ, అలాగే కట్టలేని పరిస్థితుల్లో మానసిక ఒత్తిడి, రాబడి విషయాల్లో ఇబ్బందులు ఉంటుంది. అందరికీ కూడా ఉంటుంది, కానీ కొద్దిగా ఈ 2 నక్షత్రాలకే ఎక్కువగా ఇబ్బందికరంగా ఉంటుంది. విశాఖ నక్షత్రం వారు కొద్దిగా ఎక్కువగా డబ్బుల పైన అవకాశం సంపాదించడం అనేది పెద్దగా తెలియదు. అందువల్ల సర్క్యులేషన్ ఎక్కువగా చేసుకోరు, ఇంటి పొదుపుగా వాడుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ స్వాతి నక్షత్రం అనేది రాహు నక్షత్రం ఉండడం వల్ల ట్రాన్సాక్షన్స్ అంటే ఎక్కువగా డబ్బుల్ని రొటేషన్ చేయడంలో మక్కువగా ఉంటారు. అలాగే చిత్తా నక్షత్రం వాళ్ళు అధికారంగా డబ్బులు ఇచ్చి తీసుకోవడానికి ఎక్కువ సమయం తీసుకుంటారు. ఎందుకంటే ఈ విషయం మీకు వివరిస్తున్నానంటే ఎక్కువ మంది చాలా నష్టాల్లో కూరుకుపోయి మానసిక ఒత్తిడితో కుటుంబం అంతా కూడా చాలా ఇబ్బందులు, స్థిరాస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. డబ్బులు అనేది పూర్తిగా మనం ఎక్కువ రెట్టింపు సంఖ్యలో చేయాలని ప్రయత్నాలు చేసినప్పుడల్లా గ్రహాల యొక్క బలాన్ని బట్టి కూడా మార్పులు చెందుతూ ఉంటుంది. అందువల్ల కొద్దిగా దైవారాధన పూజల్లో మీరు ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎర్ర పువ్వుల ద్వారా నిత్య పూజలుగా ఈరోజు మీరు కొలువు తీరిన తర్వాత ఆయన యొక్క ఆశీస్సులు మీకు కలగడం వల్ల పెద్ద మనుషుల ద్వారా కూడా పెట్టి మీ ధనాన్ని మళ్ళీ మీరు రెట్టింపు సంఖ్యలో చేసుకునేదానికి అవకాశాలు కూడా ఉంటుంది. అలాగే ఈరోజు విద్యారంగంలో ఉన్న విద్యార్థులకి ప్రత్యేకించి చాలా వరకు మంచి స్థాయిలోకి విద్యలో మంచి మార్కులు తీసుకోవడం, అలాగే చదువుల పైన చదువులు చదువుకోవాలని శ్రద్ధతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. ఆ విద్యలోనే విజయ అవకాశాలు కలిగినట్లు కనబడుతూ ఉంది. ఈ శుభతరుణంలో వైద్యానికి సంబంధించిన విద్యార్థులు నీట్ పరీక్షలకి రాసిన వారికి కూడా శుభ ఫలితాలని ఎదురు చూసే అవకాశాలు కూడా కొన్ని కలుగుతాయి. అలాగే ఈరోజు కుటుంబపరమైన విషయాల్లో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. కుజగ్రహాధిపతి వ్యయస్థానాన్ని అంటే తులారాశికి 12వ స్థానం పైన కుజుడు వీక్షణ, అలాగే తులారాశి పైన వీక్షణ పడడం వల్ల కొద్దిగా అలజడితో ఉంటారు. కుటుంబీకుల దగ్గర కొంచెం కోపతాపాలతో మాట్లాడడం, ఇబ్బందికరమైన సంఘటనలతో మీరు ఇంట్లో బయట కొద్దిగా మనస్సు రీతిగా కొంచెం ఆవేశపూర్వమైన నిర్ణయాలు తీసుకోవడం, కుటుంబంతో వాదోపవాదాలతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎందుకంటే రాశి కారకుడిని శుభగ్రహాలు ఒకవైపు చూస్తుంటే అలాగే కుజగ్రహాధిపతి చూడడం చాలా ప్రమాదకరం. ఆయన ఏడో ఇంటిని కేంద్ర స్థానాన్ని చూసిన తులారాశి పైన వీక్షణ పడడం వల్లే ఇటువంటి సంఘటనలు జరుగుతుంది. ఎక్కువ మంది ప్రేమతో ఎక్కువ మందిని ప్రేమించిన వాళ్ళు కూడా చాలామంది వాళ్ళ ప్రేమ మధ్యలోనే ఆగిపోవడానికి కూడా అవకాశాలు కూడా ఉండడానికి అవకాశం ఉంది. అందువల్ల భార్యాభర్తల్లో కూడా ఐకమత్యముతో చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ మంది ఒక రకమైన బానిసత్వమైన కొన్ని విషయాలకి దారిలో మలుచుకొని పోవడం వల్ల కూడా ఆ దారి వల్ల కుటుంబము మానసిక ఒత్తిడి మీకు అన్ని నష్టం జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా ప్రశాంత వాతావరణాన్ని తీసుకుని రావాలి అంటే దైవ అనుగ్రహ పూజలతో మనసు ప్రశాంతత చేసుకోండి. వీలైనంత వరకు ఎక్కువ ధ్యానం, సామాజిక సేవల్లో పాల్గొనడం, దైవ కార్యక్రమాల్లో పాల్గొనడానికి ప్రయత్నించండి. ఈరోజు బుధుడి యొక్క ఫలితాలు మీకు 7వ స్థానంలో ఉండడం వల్ల శత్రువులు వృద్ధి ఎంచుకుందరు. మరి ప్రభుత్వం నుండి సమస్యలను ఎదుర్కోవచ్చును, అధికంగా ఉండగలదు. భౌతికంగా మీరు ఆరోగ్యవంతులు మరియు మానసిక స్థితి కలువారుగా ఉండవచ్చు. నేత్రములు మిమ్మల్ని బాధించవచ్చు. బుధుడు 7లో ఉంటే నెగిటివ్ అండ్ పాజిటివ్లో ఎనర్జీలో మీకు ఇట్ట కలుగును. కేతువు 12వ స్థానంలో ఉండడం వల్ల ఏదైనా అకస్మాత్తుగా ఉపద్రవం మీకు కలిగినట్లు భావించగలుగుతారు. భాగస్వామి కలయటం విద్యకు కొంచెం అంతరాయంగా ఉండే అవకాశాలు ఉంటాయి. మీరు వేదము కోల్పోయిన దుష్టులతో సహవాసం చేయు అవకాశం కలదు. అంటే కేతు పైన కుజుడు వీక్షణ పడినప్పుడు దుష్టులతో సహవాసం వల్ల ఇబ్బందులు జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. అధిక వ్యయం ఉండగలదు. ప్రత్యర్థుల నుండి భయం, మానసిక ఆవేదన, ఉన్నత స్థానంలో ఉన్నవారి నుండి ప్రతికూలత ఉండవచ్చును. మీరు దృక్పథంతో కొంత కఠినమైనగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో వైద్యుని నిమిత్తం అధిక వ్యయం ఉండవచ్చును. ధార్మిక కార్యక్రమాల్లో, ఇతర ధార్మిక కార్యక్రమాల్లో వ్యయం చేయగలరు. ఈరోజు IT రంగంలో ఉన్న వారికి యథాస్థితి కలిగిన ఉద్యోగంలో అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. మీరు ఈరోజు కొద్దిగా ఆలోచనపరమైన విషయాల్లో ప్రశాంత వాతావరణంలో కఠినమైన నిర్ణయాలని మీరు ఛేదించడానికి ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది. ఈరోజు మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా దైవ అనుగ్రహ పూజల్లోకి అతి సమీపంలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామిని దైవ ఆరాధన పూజలు చేయండి. అన్ని విషయాల్లో మెరుగైన ఫలితం ఉంటుంది. కానీ కొద్దిమంది కొత్తగా వివాహమైన వాళ్ళు భార్యాభర్తల్లో కొద్దిగా డిస్టర్బ్ అయినాయి. ఉద్యోగరీతిగా కొన్ని అలజడి ద్వారా మానసిక ఒత్తిడి ఉంటుంది. చాలా ప్రశాంత వాతావరణంలో ఇద్దరి మధ్య ప్రేమని అనుగ్రహం పొందించుకొని ముందుకు పోవాలి. ఈరోజు ఉద్యోగస్తులకి శుభకరమైన స్థానాల్లో గ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉంటుంది. అధిక శ్రమతో కూడిన పనులు చేశారు. ప్రశాంత వాతావరణంలో ఈరోజు ఉండగలుగుతారు. కుటుంబీకులతో ఎక్కువ సమయం గడుపుతూ మానసిక ఒత్తిడిని తగ్గించుకొని విజయ అవకాశాలు నిండిన రోజుగా చెప్పుకోవచ్చు. ఈరోజు స్త్రీలకు ప్రత్యేకించి శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాధిపతి అనుకూలంగా ఉండడం వల్ల ఇంటిళ్ళ పాది మనం సంతోషానికి అడుగులు వేయాల్సిన బాధ్యత ఉంటుంది. ఇద్దరుతో, నలుగురితో, 5 మందితో, కుటుంబీకులతో వాళ్ళ సలహాలు, వాళ్ళ సూచనలు తీసుకొని స్త్రీలు అత్యంత ఓపిక సహనంతో వాళ్ళతో ప్రయత్నం చేసుకోవాలి. వాళ్ళతో స్నేహబంధం మనం పెంపొందించుకోవడానికి ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి దైవ ఆరాధన పూజలు చేసుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎర్ర పువ్వుల ద్వారా పూజించిన వారికి వ్యాపార రంగంలో విజయ అవకాశాలు ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించండి. మీ చిన్ననాటి స్నేహితులతో ఈరోజు సంతోషకరమైన బాంధవ్యాన్ని పెంచుకునే అవకాశం ఉంటుంది. మీ తల్లిదండ్రుల ఆశీర్వాదం.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.